Welcome to mega box office. Cine ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలిగి కొద్ది కాలం గ్యాప్ తీసుకుని మళ్ళీ రీ ఎంట్రీతో గుర్తింపు తెచ్చుకున్నారు చాలా మంది సెలబ్రిటీలు. గతంలో హీరోలుగా చేసిన వారు ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్టులుగా, విలన్లుగా తమలోని మరో కోణాన్ని ఆవిష్కరిస్తున్నారు. శివాజీ, జగపతి బాబు లాంటి వారు సెకండ్ ఇన్నింగ్స్ లోనూ రాణిస్తూ ప్రజలతో జేజేలు కొట్టించుకుంటున్నారు. వీరి బాటలోనే కలెక్షన్ కింగ్ Mohan Babu నడుస్తున్నారు. చాలా కాలం తర్వాత కన్నప్ప ద్వారా వెండి తెరపై కనిపించిన ఆయన ఇప్పుడు ఓ డెబ్యూ హీరో సినిమాలో విలన్ గా నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది.
కలెక్షన్ కింగ్ Mohan Babu ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో విలన్ పాత్రలే వేశారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ లాంటి పెద్ద హీరోలకి అప్పట్లో విలన్ గా చేశారు. ఆ తర్వాత రూటు మార్చి హీరోగాను ఎన్నో అద్భుతమైన చిత్రాలు తీశారు. డైలాగ్ చెప్పడంలో ఆయన చూపించే డిఫరెన్స్ ఆయన్ని డైలాగ్ కింగ్ చేసింది. కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంటోన్న Mohan Babu ఇటీవలే తన కుమారుడు మంచు విష్ణు స్వీయ నిర్మాణంలో వచ్చిన కన్నప్ప movie లో నటించి మెప్పించారు. పాత నటులంతా సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టి రాణిస్తున్న తరుణంలో Mohan Babu కూడా మంచి కథలొస్తే నటించేందుకు రెడీగా ఉన్నారు. ఈ క్రమంలోనే సూపర్ స్టార్ కృష్ణ మనవడి సినిమా కథ నచ్చి అందులో విలన్ రోల్ కి ఓకే చెప్పారట. సూపర్ స్టార్ కృష్ణ పెద్ద కుమారుడైన రమేష్ బాబు కొడుకు జయకృష్ణ త్వరలోనే హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఈ చిత్రానికి RX 100, మంగళవారం లాంటి హిట్ సినిమాల ఫేమ్ అజయ్ భూపతి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రంలో బాలీవుడ్ సీనియర్ హీరోయిన్ రవీనా టాండన్ కుమార్తె రాషా తడాని హీరోయిన్ గా పరిచయమవుతోంది. ఈ movie లో విలన్ గా సీనియర్ నటుని తీసుకోవాలని డైరెక్టర్ అజయ్ భూపతి అనుకుంటున్నారట. ఈ క్రమంలోనే ఆయన మంచు మోహన్ బాబుని సంప్రదించారట. స్టోరీ వినగానే ఇంప్రెస్ అయిన Mohan Babu విలన్ రోల్ చేసేందుకు ఓకే చెప్పినట్టు తెలుస్తోంది. ఈ వార్త నిజమైతే నిజంగా సెన్సేషనల్ న్యూస్ అనే చెప్పాలి. రీసెంట్ గా కన్నప్పలో మెరిసిన Mohan Babu తన కుమార్తె మంచులక్ష్మి ప్రధాన పాత్రలో నటిస్తున్న దక్ష చిత్రంలో ప్రత్యేక పాత్రలో కనిపించనున్నారు. 4 ఏళ్ల క్రితం ఈ చిత్రాన్ని అగ్ని నక్షత్రం అనే పేరుతో ప్రకటించారు. కానీ కొన్ని అవాంతరాలతో సినిమా రిలీజ్ ఆగిపోయింది. తాజాగా టైటిల్ మార్చుకొని దక్షగా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమైంది. రీసెంట్ గా విడుదల చేసిన టీజర్ ప్రేక్షకుల్ని బాగానే ఆకట్టుకుంటోంది. క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ జోనర్లో రానున్న ఈ చిత్రాన్ని మంచు లక్ష్మి స్వయంగా నిర్మించడం విశేషం.